ఈరోజు మన వీడియోలో గూగుల్ పే యాప్ ద్వారా అట్లాగే ఫోన్పే యాప్ ద్వారా ఎలక్ట్రిసిటీ బిల్ ఎలా పే చేయొచ్చు అనే టాపిక్ గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి మనం చూద్దాం. ఇంతకుముందు వరకు గూగుల్ పేను అట్లాగే ఫోన్పే ఈ యాప్లో మనకి ఎలక్ట్రిసిటీ బిల్లుకి సంబంధించి జూన్ తర్వాత నుంచి కూడా పేమెంట్స్ అనేవి ఆపేశారు. ఓన్లీ ఏపీసీపీడీసీఎల్ అంటే యాప్లో కానీ లింక్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మాత్రమే మనం పేమెంట్స్ అనేవి చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు ఈ ఆప్షన్ మనకి మళ్ళీ గూగుల్ పేను ఫోన్పే ఈ రెండింటిలో కూడా ఎలక్ట్రిసిటీ పేమెంట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. అది ఒకసారి మనం ఎలా పే చేయాలో చూద్దాం. ముందుగా గూగుల్ పే యాప్ ఓపెన్ చేసిన తర్వాత పేమెంట్ కేటగిరీస్ అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది. దీనిలో ఎలక్ట్రిసిటీ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దీని మీద ప్రెస్ చేయాలి. ఈ ఎలక్ట్రిసిటీ ఆప్షన్లో ఆల్రెడీ ఇంతకుముందే మనం లింక్ చేసుకొని ఉంటే కనుక ఆ లింక్ చేసుకున్నటువంటి బిల్స్ ఆల్రెడీ కనబడుతూ ఉంటాయి. అలా కాకుండా కొత్తగా కనుక ఇప్పటివరకు ఎవరు లింక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి మన ఎలక్ట్రిసిటీ బోర్డులు కనపడుతూ ఉంటాయి అన్నమాట. మనకి వచ్చేసరికి ఈ ఫస్ట్ సజెస్టెడ్ మూడు వచ్చేసరికి ఏపీలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నమాట. దాంట్లో మనం ఇది సెలెక్ట్ చేసుకుంటాము. దీనిలో ఇంతకుముందు మనకు నోటిఫికేషన్ కనబడుతుంది, జూలై ఫస్ట్ నుంచి కూడా ఈ గూగుల్ పే ద్వారా ఆప్షన్ లేదు అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ మనకి కొత్తగా లేటెస్ట్గా అయితే రావడం జరిగింది. You can pay Andhra Pradesh Central Power Distribution Corporation bills again అని చెప్పేసి మన బిల్లుకి సంబంధించి ఇక్కడ రిఫ్రెష్ ఉంది. ఈ రిఫ్రెష్ ఆప్షన్ పే చేయడం ద్వారా, దాన్ని ప్రెస్ చేయడం ద్వారా మన పెండింగ్ బిల్ ఏమన్నంటూ కూడా కనబడుతుంది. రిఫ్రెష్ కొట్టంగానే మనకి బిల్ ఏదైతే ఉందో ఆ బిల్ ఇక్కడ మనకి ఆటోమేటిక్ కనబడుతుంది. పే బిల్ అనే ఆప్షన్ మీద ఒక ప్రెస్ చేయటము, తర్వాత యాజ్ యూజువల్ అకౌంట్ సెలెక్ట్ చేసుకుని పే అనే ఆప్షన్ ద్వారా మనం బిల్ పేమెంట్ చేయొచ్చు. ఈ విధంగా మనం గూగుల్ పే యాప్ ద్వారా ఎలక్ట్రిసిటీ బిల్ అనేది ఈ విధంగా పే పే చేయొచ్చు. ఫోన్పే యాప్ ద్వారా ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ బిల్ అనేది ఎలా పే చేయాలో కూడా మనం ఒకసారి చూద్దాం. ఫోన్పే యాప్ ఓపెన్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ రీఛార్జ్ పే బిల్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ వ్యూ ఆల్ మీద కొట్టంగానే మనకి అన్ని రకాల bills, popular utilities, purchases, donation, device ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. దీనిలో వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ, ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి ఎలక్ట్రిసిటీ దీని మీద మనం ప్రెస్ చేస్తాము. ఆల్రెడీ ఇంతకుముందు మనం పే చేసినవి రీసెంట్గా ఇంతకుముందు ఏమైనా చేస్తుంటే కనుక ఇలా కనబడుతూ ఉంటాయి.
అట్లాగే తెలంగాణ వాళ్ళైతే ఇక్కడ తెలంగాణ సెర్చ్ బార్లో తెలంగాణ అని కొడితే ఆటోమేటిక్గా తెలంగాణకు సంబంధించి బిల్ బిల్లర్స్ ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా మనకి ఇలా డిస్ప్లే అవుతూ ఉంటాయి. దీంట్లో మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బిల్లర్స్ ఏపీసీపీడీసీఎల్ కొన్ని జిల్లాలకి, నెక్స్ట్ ఈపీడీసీఎల్ కొన్ని జిల్లాలకి, నెక్స్ట్ ఏపీఎస్పీడీసీఎల్ కొన్ని జిల్లాలకి కలిపి మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూడు జిల్లాలు కూడా కనబడుతున్నాయి. నెక్స్ట్ అట్లాగే తెలంగాణ కూడా మనం తెలంగాణ అని చెప్పి సెర్చ్ బార్లో కొట్టంగానే Northern power and distribution, southern power and distribution ఈ రెండు కూడా అలా కనబడతాయి. ఈ విధంగా కూడా సెర్చ్ బార్లో సెర్చ్ చేయడం ద్వారా కూడా ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు బిల్ పే చేయొచ్చు. ఇక్కడ ఇక సర్వీస్ నెంబర్ మీద ప్రెస్ చేసి బిల్లు పెండింగ్ ఏమైనా ఉంటే కనుక మనకి బిల్లు డ్యూ అని చూపిస్తుంది. నెక్స్ట్ ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ మీద కొట్టంగానే ఆటోమేటిక్గా పేమెంట్ గేట్వేకి మనం వెళ్తాము, అక్కడ పేమెంట్ చేయొచ్చు. ఈ విధంగా గూగుల్ పే యాప్లోను Phone-Pay యాప్లోను ఎలక్ట్రిసిటీ బిల్ అనేది మనం చెల్లించవచ్చు.